కాపాడాలి. ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడాలి. ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడాలి. ప్రజల ఆస్తులను కాపాడాలి. ప్రజల ఆస్తులను, ప్రజల ఆస్తులను కాపాడాలి. రక్షించాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు. కేంద్ర వ్యతిరేక విధానాలు. డౌన్ డౌన్ మోడీ సర్కార్. డౌన్ డౌన్ మోడీ సర్కార్.
కార్మికుల నష్టం కలిగించే లేబర్ కార్మిక కర్షక ఐక్యత, కార్మిక కర్షక ఐక్యత. డౌన్ డౌన్ మోడీ సర్కార్, డౌన్ డౌన్ మోడీ సర్కార్, డౌన్ డౌన్ మోడీ వ్యతిరేక విధానాలను ఖండించండి. కేంద్ర ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలను ఖండించండి. కేంద్ర ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలను.
వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు. డౌన్ డౌన్ మోడీ సర్కార్, డౌన్ డౌన్ మోడీ సర్కార్.
ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు.
హలో
కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి. ఈరోజు దేశవ్యాప్తంగా గ్రామీణ భారత్ బంద్, పారిశ్రామిక సమ్మె పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. కేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న రైతాంగ కార్మిక వ్యతిరేక విధానాల నిరసనగానే ఈరోజు ఈ బంద్ సమ్మె జరుగుతూ ఉన్నాయి. ఢిల్లీలో పెద్ద ఎత్తున రైతులు పోరాటం చేస్తూ ఉన్నారు. ఇవాళ మోడీ ప్రభుత్వం రైతుల మీద యుద్ధం ప్రకటించింది. ఇవాళ బాష్పవాయు ప్రయోగం కానీ, రబ్బర్ బుల్లెట్తో యుద్ధం చేయడం కానీ, అట్లాగే రోడ్ల మీద మేకులు కొట్టడం కానీ ఇది చాలా దుర్మార్గం, అమానుషం అని చెప్పేసి వాళ్ళ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఇవాళ ఢిల్లీ బార్డర్ని భారత్ పాకిస్తాన్ బార్డర్గా మార్చేసి ఇవాళ మోడీ ప్రభుత్వం యుద్ధం చేస్తుందంటే ఇంతకంటే దారుణం ఉందని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇవాళ కార్పొరేట్లకు అమ్ముడుపోయిన మోడీ ప్రభుత్వం ఇవాళ రైతాంగ వ్యతిరేక విధానాల్ని, కార్మిక వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ ఉంది. ఇది చాలా దుర్మార్గం అని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఇవాళ ఏదైతే రైతులకు ఇచ్చిన హామీలు ఉన్నాయో మద్దతు ధరల గ్యారంటీ చట్టాన్ని వెంటనే తీసుకురావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇవాళ కార్పొరేట్ కంపెనీలు రుణాలు మాఫీ చేయడం కాదు, రైతుల యొక్క రుణాలు మాఫీ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా మోడీ ప్రభుత్వం రైతాంగ కార్మిక వ్యతిరేక విధానాలు మానుకోకపోతే రాబోయే ఎన్నికల్లో రైతులు, కార్మికులు ఐక్యంగా ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్తారని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం.
ఎత్తున ఉద్యమం చేస్తుంటే మరి నరేంద్ర మోడీ ఈ ఉద్యమాన్ని ఏ విధంగా అణిచివేయాలని చెప్పి ఒక ప్లాన్ ప్రకారం ఢిల్లీలోకి రాకుండా ఎంట్రన్స్లోనే మరి మేకులు కొట్టించడమే కాకుండా బాష్పవాయువు, రబ్బర్ ఇది ఉపయోగించడానికి పూనుకున్నాడంటే రైతు మీద మోడీకి ఉన్నటువంటి ప్రేమ మమకారం అర్థమవుతుంది. అంటే ఆయనకి ఎంతవరకు కార్పొరేట్ రంగానికి దోచిపెట్టడానికి సిద్ధంగా ఉండి మరి గతంలో ఆయన 2011 గుజరాత్ సీఎంగా ఉండగా అడిగినటువంటి మద్దతు ధరలు అవన్నీ కూడా ఈ రోజున మాట్లాడలేని పరిస్థితిలో ఉన్న మోడీకి సరైన బుద్ధి చెప్పడానికి ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున దేశంలో ఇవాళ ఉద్యమం జరుగుతుంది. గతంలో ఈ ఉద్యమం జరిగితే దీనికి కాంగ్రెస్ అండ ఉందన్నాడు, ఇవాళ ప్రజల అండ ఉందనే విషయం మాత్రం మోడీ తెలుసుకోమని సరైన బుద్ధి చెప్తారని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.
ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి కార్మిక వ్యతిరేక విధానాలు, రైతు వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతూ ఉన్నాయి. నరేంద్ర మోడీ గారికి ఈ దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది ప్రజల అవసరంలా, రైతుల అవసరంలా, కార్మికుల అవసరంలా, కేవలం అంబానీలు ఆదానీలు మాత్రం కోసం మాత్రమే వాళ్ళు పరిపాలన చేస్తూ ఉన్నాడు. నరేంద్ర మోడీ ఈ దేశంలో కార్మిక వర్గం 75 ఏళ్ల పాటు పోరాటం సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలన్నింటినీ రద్దు చేయాలని చెప్పి చూస్తూ ఉన్నాడు. అంతేకాదు, ఈ రోజున ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ ప్రైవేట్ పరం చేయాలని చూస్తూ ఉన్నాడు. ఆంధ్రులు పోరాడి సాధించుకున్నటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అమ్మేయాలని చూస్తూ ఉన్నాడు. అంటే నరేంద్ర మోడీ 10 ఏళ్ల కాలంలో కేవలం డబ్బులు ఉన్నటువంటి వాళ్ళ కోసం తప్ప, కార్పొరేట్ల కోసం, అంబానీ రాజుల కోసం తప్ప సామాన్య ప్రజల కోసం పరిపాలన చేయాలా? ఇలాంటి దుర్మార్గమైనటువంటి పరిపాలన ఈ దేశానికి స్వతంత్రం వచ్చినటువంటి ఇన్నేళ్ల కాలంలో ఎప్పుడు కూడా దేశ చరిత్రలో చూడాలా.
ఇటువంటి తప్పుడు పరిపాలనకు వ్యతిరేకంగా రానున్న ఎన్నికల్లో ప్రజానీకం నరేంద్ర మోడీకి గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
వచ్చిన తర్వాత పెట్రోల్ డీజిల్ ధరల్ని తీవ్రంగా పెంచేశాడు. దానికి అనుగుణంగా ప్రజలందరికీ కూడా నిత్యావసర ధరలు అవన్నీ కూడాను చాలా ఖరీదైపోయినాయి. అలాగే లేబర్ కోడ్లు అన్నింటినీ కూడాను 4 కోట్లుగా తీసి ఆబానీ అందానీలకి అందేటట్లుగా చేశాడు. దానికి కూడా ఈ రోజున వ్యతిరేకిస్తున్నాం. అలాగే రైతులందరికీ కూడా మద్దతు ధరలు ఇవ్వాలని చెప్పేసి ఏఐటీయూసీగా డిమాండ్ చేస్తున్నాం.
సమ్మెకి కేంద్ర కార్మిక సంఘాల సమైక్య సంయుక్త కిసాన్ మోర్చా పిలిపించింది. ఎందుకంటే సంపద సృష్టికర్తలైనటువంటి రైతులు, కార్మికులు, వ్యవసాయ కార్మికుల సంపదని కొద్ది మంది అంబానీ, అదానీ లాంటి వాళ్ళకి మోడీ ప్రభుత్వం కట్టబెడుతుంది. కానీ కష్టించి పనిచేసినటువంటి, శ్రమ చేస్తున్నటువంటి కార్మికులు, వ్యవసాయ కార్మికులు, రైతులకి మాత్రం వాళ్ళ కష్టానికి తగ్గ ఫలితాన్ని దక్కించేటువంటి ఏర్పాట్లు చేయట్లేదు. ఇంతకుముందు సంవత్సరం క్రితం పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తే రైతులకు గిట్టుబాటు ధర ఇచ్చేటువంటి చట్టం చేస్తానని చెప్పి మాట ఇచ్చినటువంటి మోడీ మాట తప్పాడు. సంవత్సరం గడిచింది, ఈ రోజుకి ఆ చట్టం పెట్టలేదు. ఇప్పటికే పార్లమెంట్ లో 157 మంది పార్లమెంటు సభ్యుల్ని బయటకు గెంటేసి తనకు కావాల్సిన బిల్లులన్నింటినీ చట్టం చేసుకున్నాడు. కానీ అన్నం పెట్టేటువంటి రైతుకి సున్నం రాసే పద్ధతుల్లో ఆ చట్టాన్ని చేయకుండా తాత్సారం చేశాడు. ఇప్పుడు మరొకసారి అచ్చరికి వచ్చినటువంటి రైతుల మీద దారుణంగా బుల్లెట్లు, బాష్పాయుల్ని ప్రయోగం చేసి వాళ్ళని అమానుషంగా గొడ్డలు కొట్టినట్టు కొట్టి వాళ్ళని జైల్లో పెట్టేటువంటి దుర్మార్గ చర్యలు చేపడతా ఉన్నాడు. అంతేకాదు, వాళ్ళు కోరేది ఏమిటి, మేము పండించే పంటకి గిట్టుబాటు ధర ఇవ్వమని చెప్పేసి అడుగుతున్నారు. దానికి మోడీ అంగీకరించాడు. ఆయన ఇప్పటికీ ఆ చట్టం చేయట్లేదు. రెండో ప్రక్కన పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలన్నింటినీ రద్దు చేసి యజమానులకు అనుకూలంగా 4 లేబర్ కోడ్లుగా మార్చాడు.
పడ్డంలా ఈ కేంద్ర ప్రభుత్వం 2 సార్లు అధికారంలోకి వచ్చింది 2014-19లో. కానీ ఇప్పటి వరకు ఇచ్చిన ఏ హామీని అమలు జరపకుండా ముందుకు పోతా ఉన్నారు.
అన్న ఎదరికి రాకు, ఎదరు రాకు
కాబట్టి మళ్ళీ ఎన్నికలు వస్తా ఉన్నాయి. ప్రజలందరూ గమనంలో పెట్టుకోవాల్సింది ఒకటే, ఈ ప్రభుత్వం వల్ల ఏ వర్గం శుభ్రంగా సుభిక్షంగా ఉందనేది అర్థం చేసుకోవాలి.
అన్నాయ్.
వాళ్ళకి దోచి పెడతా ఉన్నారు, ప్రజల సంపదనంతా దోచిపెడుతూ ప్రజల సంపదనంతా ఒక చోట కూడబడే విధంగా వాళ్ళు ప్రయత్నం చేస్తా ఉన్నారు అదానీకి, అంబానీకి. 2014కు ముందు అదానీ ఆస్తులంతా కేవలం 6,000 కోట్లు. ఈనాడు దాదాపు 17 లక్షల కోట్ల పైన అతని ఆస్తులు పెరిగినాయి. ప్రపంచ కుబేరులో రెండో స్థానానికి వెళ్లి మళ్ళీ దిగజారాడు హిండెన్బర్గ్ రిపోర్ట్ తర్వాత. అంటే కేంద్ర ప్రభుత్వం ఎవరికి కొమ్ము కాస్తా ఉంది, ఎవరికి లబ్ధి చేకూరే విధంగా ప్రయత్నం చేస్తా ఉంది అనేది చూడాలి. అలాగే కార్మిక వర్గాన్ని నడ్డి విరిచే విధంగా 4 లేబర్ కోడ్లు తీసుకురావడం ద్వారా అనేక చట్టాలను హరించి ఎప్పుడైతే స్వాతంత్ర పూర్వం నుంచి మనం పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలని ఈ కేంద్ర ప్రభుత్వం హరిస్తా ఉంది. కార్మిక వర్గానికి తీవ్రమైన అన్యాయం చేస్తా ఉంది. కాబట్టి ప్రజలు, కార్మిక వర్గం, రైతాంగం అందరూ కూడా జరగబోయే ఉద్యమాల్లో మమేకమవుతూ రానున్న కాలంలో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలు, కార్మిక వ్యతిరేక విధానాలు, కార్మిక వ్యతిరేక చట్టాలు, ప్రజా వ్యతిరేక చట్టాలు తీసుకొస్తున్న ఈ ప్రభుత్వాలని పారద్రోలాల్సిన అవసరం ఉంది.